హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sushma Family Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్గా చేసుకునే కాలీఫ్లవర్ టమాటా కూర చేసి చూపించబోతున్నానండి. బ్యాచిలర్స్కి ఇది చాలా యూజ్ అవుతుంది. సో ముందుగా కాలీఫ్లవర్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత మరుగుతున్న వాటర్లో కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసి ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏమైనా క్రిములు అవి ఏమైనా ఉంటే పోతాయి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం చిటపడాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు అలాగే కొంచెం ఉప్పు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిలో మనం ఉడకబెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ ముక్కలు వేసి ఒకసారి ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక 2-3 నిమిషాలు ఇలా మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. టమాటాలు కూడా చక్కగా మగ్గాయి కదా. ఒకసారి గరిటెతో ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు అలాగే 1.5 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. తర్వాత ఉప్పు, జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ అలాగే కరివేపాకు వేసుకొని మొత్తం అంతా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో తగినంత నీళ్ళు వేసుకోవాలండి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత మరొకసారి ఇలాగ గరిటెతో ఇలా కలుపుకోవాలి. తర్వాత చింతపండు కొంచెం వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఇలాగ మూత పెట్టుకోవాలండి. సో చూసారా, కూర అనేది కొంచెం దగ్గరికి అయింది కదా, నూనె కూడా కొంచెం పైకి తేలింది కదా. గరిటెతో ఒకసారి ఇలా కలుపుకోవండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది.